Hi friends, welcome to my channel. Video ఎలా ఉందో చెప్పండి. మా వైఫ్ వంట చేస్తుంది, పన్నీర్ కర్రీ చేస్తుంది. ఎట్లుందో చూస్తా, చూసాం, ఓకేనా? ఏం చేస్తున్నావు మేడం? ఏంది ఇది?
పన్నీర్.
పన్నీరా? పన్నీరా పల్లీలా?
పన్నీర్.
ఏది అట్టుంది? ఏంది ఇదేంది? వాటర్.
గిన్నెలు ఎందుకు ఎత్తేస్తున్నావు?
ఇదేంది?
అట్లా ఎత్తేస్తా.
చూసిరా మా ఇంట్లో పన్నీర్ కూర, అన్నం, ఇంకా ఇది మరమరాలు, క్యాంపస్ మరమరాలు అట్లా చేస్తుంది. ఏం చేయాలి, వంట రాదు, ఏం రాదు. ఓకే, ఇక చేస్తుంది, ఏం చేయాలి, ఇక వంట చేస్తుంది, తినాలి తప్పదు. ఇక ఎట్లా తినాలి, మంచిగా తినాలి, గలీజున్న తినాలి, ఎట్లా తినాలి, ఏమంటారు? ఓకేనా, బాయ్. చపాతీ, పన్నీర్ కర్రీ, పన్నీరా? వావ్, చపాతీలు
చపాతీ.
చూసిరా ఫ్రెండ్స్? ఇవాళ పన్నీర్ కర్రీ రెడీయా? ఇప్పుడు తినాలి. ఇప్పుడు మంచిగా చపాతీ రెడీ అవుతుంది, పన్నీర్ కర్రీ రెడీ అవుతుంది, తినాలి. తిని తింటప్పుడు కూడా వీడియో పెడతా చూడండి, ఓకేనా? ఇప్పుడు టేస్ట్, కర్రీ టేస్ట్ చూస్తున్నా ఎట్లుందో పన్నీర్ కర్రీ. సూపర్. చపాతీ కొంచెం మాడిపోయింది.
ఆఫ్ చేస్తున్నా.
సో మళ్ళీ తింటప్పుడు మళ్ళీ వీడియో పెడతా, ఓకేనా? చూపిస్తా ఎలా ఉందో. నాకైతే నచ్చుతా అనుకుంటా, చూపిస్తా. తింటారా?
మ్మ్. సూపర్. మ్మ్. సూపర్ ఉంది.
Like, share, subscribe.